ఇప్పుడు నేనున్న వెయిట్ నుంచి బల్క్ అవ్వాలనుకో, డిఫరెంట్ టైప్ ఆఫ్ workouts ఏమైనా ఉంటాయా? మీలో చాలామందికి కూడా ఇదే డౌట్ ఉంది కదా. ఒక వ్యక్తి వెయిట్ పెరగాలన్నా బల్క్ అవ్వాలన్నా workouts డిఫరెంట్గా ఏమైనా ఉంటాయా అనే డౌట్ని ఇప్పుడు ఆల్రెడీ బల్కింగ్ చేస్తున్న మన ట్రైనర్ని అడిగి తెలుసుకుందాం. బల్క్ అవ్వాలంటే డిఫరెంట్గా workouts ఏమైనా ఉంటాయా?
బల్క్ అవ్వాలంటే సపరేట్ workouts, కటింగ్ చేయాలంటే సపరేట్ workouts అనేది ఏవి ఉండవు. డైలీ మన మెయింటెనెన్స్ క్యాలరీస్ కంటే కూడా 200 to 500 calories సర్ప్లస్లో ఉంటే మన బరువు అనేది ఈజీగా పెరుగుతాం.
మరి ఇంకొంతమంది డౌట్ ఏంటంటే, ఇప్పుడు వెయిట్ తగ్గాలి, డిఫరెంట్ టైప్ ఆఫ్ workouts ఏమైనా ఉంటాయా? దీన్ని కూడా ఆల్రెడీ మొన్న మిస్టర్ ఆంధ్ర కాంపిటీషన్స్లో ఒక ప్లేస్ సెక్యూర్ చేసుకున్న మన ప్రేమ్ని ఒకసారి అడిగి తెలుసుకుందాం. హాయ్ ప్రేమ్, ఇప్పుడు మన ఫాలోవర్స్ ఏమడుగుతున్నారంటే, వెయిట్ తగ్గాలి, డిఫరెంట్గా workouts ఏమైనా ఉంటాయా?
మ్యాక్సిమం బల్క్ అయినా కట్ అయినా workouts అనేవి సేమ్ ఉంటాయి. ఈ బల్కింగ్ అనేది, కటింగ్ అనేది డైట్ మీద బేస్ అయి ఉంటుంది. మనం కట్ అవ్వాల్సి ఉంటే మన యొక్క మెయింటెనెన్స్ క్యాలరీస్ ఏవైతే ఉంటాయో దానికి ఒక 300 to 500 డెఫిసెట్లో పెట్టుకొని స్ట్రెంత్ ట్రైనింగ్ అనేది చేసుకుంటే మన యొక్క ఫ్యాట్ లాస్ జర్నీ అనేది ఈజీగా అచీవ్ చేయొచ్చు.
ఇప్పుడు మీరు బల్క్ అవ్వాలో, కట్ అవ్వాలో, వెయిట్ గెయిన్ అవ్వాలో, వెయిట్ లాస్ అవ్వాలో, మీ గోల్ ఏదైనా కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ప్రాపర్ టీమ్తో మీకు నేను ఆన్లైన్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీ నుంచి మంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటాను అనే నమ్మకంతోనే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. Stay fit, be healthy.